నమస్తే, welcome to kirak news. నేను మీ kadari srinivas. ఈరోజు తెలంగాణ స్వాతంత్ర సమర యోధుడు అందామా, స్వాతంత్ర సంగ్రామంలో హైదరాబాద్కు ఆ సెగలు తగిలినప్పుడు ఒక ముస్లిం అయినటువంటి ఒక వీరుడు, ధీరుడు, ఆయన గురించి కనీసం పాఠ్య పుస్తకాల్లో కూడా లేదు. ఆయన ఎవరు గురించో తెలుసుకుందాం. ఎందుకంటే ఆయన చరిత్రను ఆ మన పాఠ్య పుస్తకాల్లో పెట్టకుండా మన చరిత్రలో తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేశారు. నిజానికి ఆ భారత ప్రథమ స్వాతంత్ర వీరులైన ఝాన్సీ లక్ష్మీబాయి గాని, తాంతియా తోపే గాని ఆ పక్కన ఇతని పేరు కూడా ఉండాలి, కానీ ఎందుకు లేదు? కనీసం ఇంతకుముందు అనుకున్నట్టుగా పాఠ్య పుస్తకాల్లో కూడా ఇప్పటి వరకు ఆయన చరిత్రను కూడా చేర్చలేదు. అధికారికంగా అతని ప్రాణత్యాగాన్ని కూడా, ఆయన ప్రాణత్యాగం చేశాడు దేశం కోసం, ఆ దినాన్ని కూడా కనీసం ఆయా ప్రభుత్వాలు స్మరించుకునే ఒక కార్యక్రమం కూడా జరపలేదు. ఇంతకీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి ట్యాంక్ బండ్ మీద కూడా ఈ వీరుడి విగ్రహాన్ని పెట్టలేదు. ఆయన ఎవరో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరు ఆ ముస్లిం నేత, ఎవరు ఆ ముస్లిం ధీరుడు మనం తెలుసుకుందాం. రైట్, షహీద్ ఏ హైదరాబాద్ తుర్రేబాజ్ ఖాన్. ఆయన జనవరి ఇరవై నాలుగు అమరుడైన రోజు తెలంగాణ కోసం, తెలంగాణ ఉద్యమం కోసం బ్రిటిష్ పాలనపై తిరగబడ్డ మొనగాడు పఠాన్ తుర్రేబాజ్ ఖాన్. హైదరాబాద్ గడ్డపై ఎగసిపడ్డ ఉద్యమ కెరటమే తుర్రేబాజ్ ఖాన్ అని చెప్పాలి. ఒక మాటలో చెప్పాలంటే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యానికి తెలంగాణ పౌరుషాన్ని చూపిన రోహిల్లా వీరుడు ఈ తుర్రేబాజ్ ఖాన్. నిజానికి ఆనాటి హైదరాబాద్ సంస్థానంలో ఔరంగాబాద్ బ్రిటిష్ కంటోన్మెంట్ లో జుబేదార్గా పనిచేసిన రుస్తుం ఖాన్ కొడుకే ఈ తుర్రేబాజ్ ఖాన్. పుట్టి పెరిగిందంతా మన హైదరాబాదు బేగం బజార్ పాత బస్తీలోనే. గత పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం సిపాయిల తిరుగుబాటు కాలం అది. భారత ప్రథమ స్వాతంత్ర సంగ్రామంగా ప్రసిద్ధి చెందిన ఈ తిరుగుబాటు దేశంలోని కాన్పూర్, మీరట్, లక్నో, ఝాన్సీ, ఢిల్లీ, గ్వాలియర్ లాంటి ప్రదేశాల్లో ప్రారంభమైంది ఉద్యమం. ఈ తెగలు కాస్త మన హైదరాబాద్ పాత బస్తీ కూడా తాకాయి. ఇక ఈస్ట్ ఇండియా కంపెనీతో నిజాం రాజు ఒప్పందం చేసుకున్నప్పుడు కంపెనీ పాలనను గౌరవిస్తూనే సొంతంగా తన రాజ్యాన్ని తానే చేసుకునే హక్కును కూడా పొందుకున్నాడు. అందుకోసం కప్పం వసూలు చేసుకోవడానికి కంపెనీకి కూడా ఒక అవకాశాన్ని కూడా కల్పించాడు. వారి సైనిక స్థావరాల కోసం కోటి, బొల్లారం, సికింద్రాబాద్ స్థలాలను కూడా ఆనాడు కేటాయించారు. ఇక టిప్పు సుల్తాన్ని చంపిన బ్రిటిష్ పాలకులతో నిజాం చేతులు కలపడాన్ని హైదరాబాద్ ప్రజలు ఆనాడు తీవ్రంగా వ్యతిరేకించారు. అవకాశం కోసం రగిలిపోతున్నారు ఆ రోజుల్లో. సరిగ్గా ఇదే సమయంలో సిపాయిల తిరుగుబాటు సెగలు ఔరంగాబాద్కి చేరుకున్నాయి. వీటిని అణచడానికి ఒక సైనిక భటాన్ని అక్కడికి పంపారు బ్రిటిష్ వారు. కానీ అందులో హిందూ ముస్లిం సైనికులు ఒక్కటైపోయి బ్రిటిష్ వారిపై తిరగబడ్డారు. ఆనాడు హిందూ ముస్లిం అనే తేడా లేదు.
దీంతో వారిని ఢిల్లీకి తరలించాలని బ్రిటిష్ వారు ఒక పథక రచనను కూడా చేశారు. కానీ జవేదార్ చిదాఖాస్ నేతృత్వంలో కొంతమంది సైనికులు అప్పటికి ఐదవ నిజాంని కలిసి బ్రిటిష్ వారిపై ఫిర్యాదు కూడా చేశారు. నిజాం రాజు వీరికి మద్దతు తెలపకపోగా బ్రిటిష్ వారికి కబురు కూడా చేశాడు. బ్రిటిష్ వారు ఈ సైనికులను కోటి ఉమెన్స్ కాలేజీలోని బ్రిటిష్ రెసిడెన్సీలో వీళ్ళని ఖైదీలుగా బంధించారు. ఈ సంఘటన హైదరాబాద్ ప్రజలకు మరింత ఆక్రోశాన్ని, ఉద్వేగాన్ని, కోపాన్ని రగిలించింది. హైదరాబాద్ లోని మౌల్వీలు బ్రిటిష్ పాలకులపై యుద్ధం చేయాలని ఆనాడు పిలుపునిచ్చారు. అయితే ఇందులో ముఖ్యమైన వాడు సయ్యద్ మౌలీ అల్లావుద్దీన్ అని చెప్పాలి. ఇతను పదిహేడు జూన్ పద్దెనిమిది వందల యాభై ఏడులోని కోటిలోని బ్రిటిష్ రెసిడెన్సీపై దాడికి పిలుపునిచ్చాడు, దాడి కూడా చేశాడు. అయితే మౌలి మౌల్వీ అల్లావుద్దీన్ సైబర్ సైదాబాద్ నుంచి తిరుగుబాటుదారులతో కలిసి బయలుదేరాడు. పటాస్ తుర్రేబాజ్ ఖాన్ బేగం బజార్ చౌరస్తా నుండి కనీసం మూడు వందల మంది రోహిల్లా వీరులతో బయలుదేరాడు. అంటే రోహిల్లాలు అంటే ఎవరంటే తనకు తానుగా స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించే వీరులను రోహిల్లా అంటారు. అయితే మూడు వందల మందితో బయలుదేరాడు. ఆ బ్యాంక్ స్ట్రీట్ లో ఉన్న జై గోపాల్ దాస్ అబేద్ సాహెబ్ ఇంటి పై నుండి దాడికి పొజిషన్ కు తీసుకున్నారు. అది సాయంత్ర సమయం ప్రారంభం. అయినా ఈ దాడికి ఇరు వర్గాల మధ్య తెల్లవారుజాము వరకు ఈ ఉద్యమం నడిచింది, ఈ పోరు నడిచింది. అత్యాధునిక ఆయుధాలున్న బ్రిటిష్ సైనికులదే పై చేయి అయింది. ఎందుకంటే ఆయుధాలు ఉన్నది వాళ్ళు, మన దగ్గర ఆయుధాలు లేవు. ఎందుకంటే ఇంగ్లీష్ వారు కాబట్టి ఆయుధాలు ఎక్కువగా వాళ్ళకు సమకూరాయి, మనకు లేవు. అయితే ఈ దాడి విఫలమైపోయింది. తెల్లోడికి ఆ విఫలమైపోయినా కానీ తెల్లు మాత్రం చుక్కలు చూపించాడు ఖాన్ అని చెప్పాలి. అక్కడికి అక్కడి నుంచి తప్పించుకొని ఎలాగోలాగో పారిపోయిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం తుర్రేబాజ్ ఖాన్ తలపై ఐదు వేల రూపాయల నజరానా ప్రకటించిందంటే ఎంత గొప్ప ధీరుడు మనం అర్థం చేసుకోవాలి. ఇక ఆయన మారువేషంలో బెంగళూరు వెళ్తున్న ఖాన్ మహబూబ్ నగర్ లోని మొగిలిగిద్ద దగ్గర బ్రిటిష్ పోలీసులకు ఖాన్ దొరికిపోయాడు. అతనిని హైదరాబాద్కు తీసుకొచ్చి నానా విధాలైన చిత్రహింసలు గురి చేసి ఆయనను విచారణలో పెట్టారు. ఆ తర్వాత దీని తర్వాత శిక్షను విధించారు, జైల్లో పెట్టారు. ఖాన్ పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పోలీస్ కస్టడీ నుంచి ఎలాగోలాగో తప్పించుకున్నాడు. మెదక్ జిల్లా తూప్రాన్లోని ఒక రహస్య శిబిరంలో ఆనాడు ఖాన్ తలదాచుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు కుర్బాస్ ఆలీ అనే ఒక అనుచరుడు ఇచ్చిన సమాచారంతో జనవరి ఇరవై నాలుగు అంటే ఈ రోజు అది పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం బ్రిటిష్ పోలీసులకు ఆ ఆయన శిబిరాన్ని బ్రిటిష్ పోలీసులు చుట్టుముట్టారు. విచక్షణ రహితంగా కాల్పులు ఖాన్పై జరిపారు. కత్తి తీర తుపాకులు పేల్చి ఆయన శరీరంలో దూరేదాకా చంపారు బ్రిటిష్ సైన్యం. అంతటితో ఆగకుండా తన శవాన్ని హైదరాబాద్లోని కోటికి తీసుకువచ్చి మూడు రోజులు సంఖ్యలతో బంధించి నగ్నంగా వేలాడదీశారంటే ఎంత కిరాతకంగా చంపారో బ్రిటిష్ సైనికులు ఖాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. మాతృభూమిపై తెల్లోడి పెత్తనం ఏంటని ఒక మర ఫిరంగిలా పేరిన ఆ బుర్రేబాజ్ ఖాన్ ఇతని జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల యాభై ఏడులో కోటిలోని ఒక స్మారక స్తూపం కూడా నిర్మించింది ఆనాటి ప్రభుత్వం. కోటి నుండి ఆబిడ్స్ వరకు గల రోడ్డుకి తుర్రేబాజ్ ఖాన్ రోడ్డుగా పేరును కూడా నామకరణం కూడా చేసింది. సో ఇంతటి త్యాగధనుడు, ఇంతటి త్యాగ వీరుణ్ణి కనీసం ఈ రోజు చదువుకునే పిల్లలకి తరగతి గదిలో పాఠ్య పుస్తకాలలో ఆయన గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి ఎందుకు పేర్చలేదు? ఇది మనం మర్చిపోలేని రోజు, ఇది ఒక తిరిగి రాని రోజు. ఎందుకంటే ఇంతటి త్యాగధనుడు ఆయన గుర్తు చేసుకోవడం మనందరి బాధ్యత. ఆయన మన నుంచి దూరం అయిపోయిన తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా హైదరాబాద్ బేగం బజారు ఆ ప్రాంతంలోని ప్రజలు తుర్రేబాజ్ ఖాన్ని ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. తొలి తెలంగాణ ఉద్యమ వీరుణ్ణి, ధీరుణ్ణి ఈ నేల, ఈ పుడమి తల్లి పోరాటాల తెలంగాణ పురిటిగడ్డ మరిచిపోకుండా ఆయనకు ఘన నివాళి అర్పిస్తోంది kirak news. ఇది ఇవాల్టి ఆ త్యాగధనుని చరిత్రను మరొకసారి జ్ఞాపకం చేసుకోవడం నాకు, మీకు, మనందరికీ ఒక గర్వకారణంగా భావించాలి. నేటి ముస్లింలు అంటే ఒక ద్వేషం లేకుండా అందరినీ మనం భారతీయులమని కలిసిమెలిసి ఉండేలాగున లౌకిక లౌకికత్వంలో భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న మన భారతదేశాన్ని, ఔన్నత్యాన్ని, సార్వభౌమాధికారాన్ని పెంపొందించుకోవాలి. ఇలాంటి తెలంగాణ వీరుల్ని మనం జ్ఞాపకం చేసుకోవడం మన అదృష్టంగా భావించాలి. ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. మరొక కథనంతో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి kirak news. నిజం నిక్కచ్చిగానే చెప్తాను. Thank you very much. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you very much.